నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. సమాజము ఎంత దుష్టంగా తయారైందంటే చాలా దౌర్జన్యాలు ఎక్కువైపోయాయి. తల్లిదండ్రుల మీద, ఆస్తుల మీద తప్పితే ఇంకొక వేరే కుట్రనే లేదనుకుంటా. ఈ ఇంత కుట్రలు ఎందుకు చేస్తున్నారు, ఏం కథనో అర్థం కావట్లేదు. ఇలాంటివన్నీ వింటూ ఉంటే అంత మన ముసలితనము అనే దాన్ని బట్టి వస్తుంది. ముసలితనము ఇంకా రావ రాకూడదు అనుకుంటే మనం ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒక్క యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు వచ్చేంత వరకు ఓపిక పడుతున్నారు ఆస్తుల కోసం. కొడుకులు కావచ్చు, కోడళ్ళు కావచ్చు. ఆ ఆస్తులు ఎటు పోతాయండి? మీ పిల్లలకే వస్తాయి, మీకే వస్తాయి. ఆ ముసలి వాళ్ళు ఏం చేసుకుంటారు? ఆస్తులు రాసిమ్మని, సంతకాలు పెట్టమని కొంతమంది అయితే ఆస్తులు గు లాగేసుకొని కూడా నాశనం చేసుకుంటున్నారు. అలాంటి పరిస్థితి చూస్తున్నాము. ఆస్తులు ఉన్న ఆస్తులు కూడా లాగేసుకొని నాశనం చేసుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు ఎందుకు ఉంటున్నాయో, ఇటువంటి దుర్బుద్ధులు ఎందుకు వస్తున్నాయో అర్థం కావట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎంత విపరీతమైన కష్టాలు అనుభవిస్తున్నారో అంటే వృద్ధాప్యంలో ఈ కష్టాలకు బాధితులు ఎవరు అంటే పిల్లలే. భార్యాభర్తలు ఇద్దరూ ఒక మాట మీద ఉంటే పిల్లలు అనేవాళ్ళు మన దరిదాపుల్లోకి రారు. మన ఆస్తులను లాక్కోవడానికి వాళ్ళెవరండి? మన కష్టపడి సంపాదించుకున్న తాతల ఆస్తులు, ముత్తాతల ఆస్తులు అంటే వారసత్వంగా పిల్లలకు వస్తాయి. మనం కష్టపడి సంపాదించుకున్న ఆస్తులు లాక్కోవడానికి పిల్లలు ఎవరు? మీకు ఇష్టమయ్యి మీరు పడుకొని, మీరు సెక్స్ చేసుకొని మీకు మీకు అనుకూలంగా మమ్మల్ని పుట్టించుకున్నారు అనే మాటలు ఎంతవరకు సమంజసమో మీరే చెప్పండి. అట్లా అనుకుంటే ఈ ప్రపంచమే ఉండదు, ఇలాంటి విపరీత బుద్ధులే ఉండవు. ఏమంటారు మీరు? చెప్ మీరే చెప్పండి. ఎందుకంటే సమాజంలో చూస్తున్నాము, నెల్లూరు దగ్గర ఒక ఊరు, ఆ ఊరిలో ఇద్దరు అన్నదమ్ములంట. అన్నదమ్ములు అయితే ఆస్తుల కోసం పెద్ద కొడుకు హింస పెడుతున్నాడు. హింస అంటే అలాంటి ఇలాంటి హింస కాదండి, వెరైటీ వెరైటీగా అంత కసితో, అంత సైకోతో విపరీతమైన వాళ్ళ ముసలి వాళ్ళ మీద అఘాయిత్యానికి పాల్పడుతున్నారు. పెద్ద కొడుకు ఆస్తి ఇవ్వలేదని ఇల్లు ఇల్లు ఉందంట ఆ ముసలాయనకు, ఆ ముసలావిడకు. ఆ ముసలామె ఇంకా భర్త లేడనుకుంటా, ఇద్దరే కొడుకులు. ఒక కొడుకు మంచితనంగానే ఉన్నాడు. ఆ ఆ కొడుకు తల్లి, చిన్న కొడుకు తల్లి ఇంటి సొంత ఇంటిలో ఉంటున్నారు. పెద్ద కొడుకు పక్కనే ఉంటున్నాడు. కోడలు కొడుకు పిల్లలు ఉన్నారేమో వాళ్ళకి. అయితే ఆ పెద్ద కొడుకు ఈ ఇల్లు, ఆ ముసలామ ఉన్న ఇల్లును లాక్కోవాలని ఎంతో ప్రయత్నం చేస్తే వాళ్ళ ఇంట్లో నుంచి కదలకపోవడం ఎవరు ముసలామె. ఆ ముసలామెను నానా హింసలు పెట్టి, నానా రకాలుగా చిత్రహింసలు పెట్టి, చిత్రగుప్తుడు ఆ యమధర్మరాజు ఏమి హింసలు పెడతాడో లేదో తెలియదు కానీ కానీ ఇప్పుడు మాత్రము ఈ ఈ జన్మలోనే నరకము అనుభవిస్తున్నారు పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు. అందులో ఆ ముసలామెను ఇష్టం వచ్చినట్లు కొట్టడము తిట్టడము, పెద్ద కొడుకు కొట్టడము తిట్టడము చేస్తూ కసి పట్టలేక ఇంకా చిన్న కొడుకు బాగానే ఉన్నాడు. ఆ తల్లి సంరక్షణ ఆ చిన్న కొడుకే చూసుకుంటున్నాడు అంతా. ఆమెకు ముసలామెకు ఏ ఏ వసతులన్నీ అన్నీ ఆ కొడుకే చూసుకుంటున్నాడు. పెద్ద కొడుకు మాత్రం దుర్మార్గుడు. ఆ పెద్ద కొడుకు పెద్ద కోడలు అష్ట దుర్మార్గులు. ఆ తల్లిని ఏ రకంగా హింసించి ఏ రకంగా చిత్తగొట్టాలని ఆలోచనతో భరించలేక భార్యకు చెప్పి పెళ్ళానికి చెప్పి ఆ పెళ్ళాము ఆ కోడలితోటి ఆ ముసలామెకు ఆ ముసలామె మీద మూత్రం మోపించారండి. ఎంత దుర్మార్గులు కావచ్చు. కోడలు ఆ ముసలామె ముఖం మీద ముఖం మీదనో ఒంటి మీదనో మూత్రం పోపించాడంట ఆ దుర్మార్గుడు, కొడుకు అనే దుర్మార్గుడు. వీళ్ళు కొడుకులాండి. ఆస్తులను మీకు కష్టపడి ఆస్తులు సంపాదించుకోవడానికి ఓపిక లేక, తెలివి లేక మీరు పచ్చి అమాయకులుగా ఉండి మీ ఆ ఆ తల్లి కడుపున పుట్టిన వాళ్ళే కదా మీరు. మీకెందుకు అంత దుర్బుద్ధి పుడుతుంది? పెళ్ళాంతోటి తల్లి మీద మూత్రం పోపిస్తావా? ఎవడికి పుట్టినవురా నువ్వు? అంత దుర్మార్గానికి పాల్పడుతున్నావు ఆస్తి మీద. కష్టపడు, నువ్వు పోయి కష్టపడి సంపాదించుకో.
పాపిష్టి ఎదవళ్ళు. ఇంత ఘోరమా, ఇంత ఘోరమా! ఆ ముసలిది సచ్చే ముసలిది సావుదలకు వచ్చింది, మంచాన పడే ఉంది. ఆ ముసల్దాన్ని అంత పీడించుకొని రాక్షసుల్లాగా ఇప్పుడే పీకేస్తున్నారు. ఇంకా పోనీ ఆ ముసలామె పోయిన తర్వాత ఆ ముసలామె జన్మ మంచి సుఖంగా ఉంటుందేమో, ఎందుకంటే ఆ రాక్షసులు అనేది ఇక్కడే పీకేస్తున్నారు. ఇంత దుర్మార్గమా, ఇంత దుర్మార్గమా! ఆ చిన్న కొడుకు పెళ్ళయిందో లేదో తెలియట్లేదు. పాపం ఆ చిన్న కొడుకే తల్లిని చూసుకుంటున్నాడు. అది భరించలేక ఆ ఇల్లును లాక్కోవాలి ఎలాగైనా అని చెప్పి మొగుడు పెళ్ళాం, పెద్ద కొడుకు పెద్ద కోడలు ఈ దుర్మార్గానికి పాల్పడిన దుష్టులు వీళ్ళు. వీళ్ళు ఒక మనుషులేనండి? ఏ సమాజంలో పుడుతున్న ఒక మనిషి ఒక్క తప్పు చేశామంటే ఇంకొక ఎదుటి మనిషి దగ్గరికి ముఖం చేయించాలంటే అంత హీనంగా ఉంటుంది బ్రతుకు. ఆ బ్రతుకు బ్రతికే బదులు నువ్వు సావురా, నీ పిల్లం సావాలరా. ముసలోళ్ళని ఇంత దేవుడు ఆ ఆవిసి పోసిండు కాబట్టి ఆవిసినంత వరకు బ్రతుకుతారండి ఎవరైనా. నీలాంటి వాళ్ళు ఆ తల్లిని అంత హింసలు పెట్టేవాళ్ళు ఎవరైనా సరే అండి, తండ్రిని కానీ తల్లిని కానీ హింసలు పెట్టిన వాళ్ళు తప్పనిసరిగా వాళ్లకు శాపమే ఉంటుంది. ఈ శాపగ్రస్తులే ఇలాంటి ఇలాంటి పనులు చేస్తారు. నిజంగా చెప్తున్నాను, వాళ్ళకు ఒక శాపం ఉంటుంది. పోయిన జన్మలో రాక్షసులుగా ఉండొచ్చు, రాక్షసులుగా పుట్టి ఉండొచ్చు. ఈ జన్మలో పొరపాటున మానవులుగా పుట్టి రాక్షసులుగా ప్రవర్తిస్తున్నారు తల్లిదండ్రుల మీద. ఏమిటంటే ఇది సమాజం ఏమైపోతుంది? ఒకప్పుడు ముసలి వాళ్ళు అంటే సంవత్సరాలు సంవత్సరాలు మంచాన పడి ఏరిగిన ఉచ్చలు పోసిన అంత జాగ్రత్తగా కోడలు కొడుకు సేవలు చేసుకునేవారు, తల్లి సేవ చేసుకునేవారు. ఇలా ఉండే ఇలాంటి పరిస్థితి ఇలా వచ్చింది. మీరు ఏమని కామెంట్ చేస్తారో కామెంట్ చేయండి. ఈనాటి వీడియో ఇదేనండి. చాలా కొత్త కొత్త వింత చూస్తున్నాము.